హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను ఒక స్పెషల్ స్వీట్ చేయబోతున్నానండి. అదేమిటంటే dry Rasagulla. ఇది 90s kids special sweet. అది ఇప్పుడు పిల్లలకైతే తెలియదు కానీ 90s kids వరకు తప్పకుండా తెలిసే స్వీటు. స్కూల్లో ముందర మాకు అమ్మేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటాయి. లోపల జ్యూసీగా, పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇది చేసుకోవడం చాలా ఈజీనే. అందుకే ఈరోజు ఈ స్వీట్ చేసి మీకు చూపించబోతున్నాను. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలండి. వేసుకొని ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలా. ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ వేసుకోవాలా. వేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక్క చిటికెడు కలర్, ఫుడ్ కలర్ వేసుకోవాలండి, రెడ్ కలరు వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పిండేసుకోవాలా. పిండేసుకొని చేయితో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇదన్నీ కలిసే మాదిరి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలా. స్మూత్గా కలుపుకోవాలా బాగా. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా పిండిని బాగా స్మూత్గా కలుపుకున్నాక మూత పెట్టి ఒక అరగంట దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులోగా మనము షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక కప్పు చక్కెర వేసుకొని ముక్కాకుల కప్పు నీళ్లు పోసుకోవాల. పోసుకొని దీన్ని చక్కెర కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా బాగా కరిగిపోయింది కదా ఇప్పుడు చక్కెర. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి కొద్దిగా జిగురు పాకం వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలా. చేతికి తీసుకుంటే ఈ విధంగా బంక బంక ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పిండేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పాకం అనేది చిక్కపడుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందాక కలిపెట్టిన పిండిని తీసి చూస్తాం. చూసారా ఎంత స్మూత్గా అయిపోయింది కదా. ఇప్పుడు తీసి ఒక పీట మీద ఈ విధంగా ఒక్కసారి మరీ చేయితో ఈ విధంగా అంతా పిసుక్కొని కొద్ది కొద్దిగానే పిండిని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్నీ సమానంగా ఈ బాల్స్ అనేది మనం తీసుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని పిండిని ఈ విధంగా రౌండ్గా బాల్స్ మార్చి చేసేసుకోవాలా. ఈ మాత్రం పగుళ్ళు లేకోకుండా ఈ విధంగా నీట్గా రౌండ్ మార్చి చేసేసుకుంటే అన్నీ ఇదే విధంగా కొద్ది కొద్దిగానే పిండి తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఆయిల్లోకి వేసినాక ఈ పిండి అనేది ఉబ్బుతుంది, ఇంకా బాల్స్ బాగా ఉబ్బుతాయి. కాబట్టి కొద్ది కొద్దిగానే ఈ విధంగా తీసుకొని అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైతే సరిపోతుందండి, అంటే గోరువెచ్చకుండల్లా. అప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అన్నీ వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలా. వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక అర నిమిషం అయినాక అవంతికవే చూడండి ఇట్లా పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనము రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ క్రిస్పీగా కాల్చుకోవాలా.
మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకుంటే గిన లోపల వరకు బాగా పిండి అనేది బాగా ఉడుకుతుందండి. ఈ విధంగా బాగా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా బాగా క్రిస్పీ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు బాగా కాలినాయండి. తీసేసుకొని ఇందాక పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వెంటనే వేసేసుకోవాలా. ఒకవేళ షుగర్ సిరప్ చల్లగా అయిందనుకో ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని మరి గోరువెచ్చగా చేసేసుకోండి. షుగర్ సిరప్ గిన చల్లగా అయిపోయినా ఇవి చల్లారిన తర్వాత బాల్స్ కూడా చల్లారిన తర్వాత కూడా వేసినా కానీ ఇవి అనేది రసం అనేది దీంట్లోకి పీల్చదండి షుగర్ సిరప్. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క అర నిమిషం పెట్టుకొని రెండు వైపులా ఈ విధంగా తిప్పుకొని తీసేసుకోవడమే. ఈ విధంగా చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ ఇదే విధంగా షుగర్ సిరప్లోకి వేసుకోవడము, రెండు వైపులా తిప్పుకుంటూ ఒక్క అర నిమిషం దీంట్లో పెట్టేసేసి తీసేసుకోవాలా. అంతేనండి. అన్నీ తీసి కొద్దిగా ఒక అరగంట వరకు పెట్టేసుకుంటే ఒక ప్లేట్లో గిన పూర్తిగా చల్లారిపోతాయి. చల్లారిన తర్వాత తీసి ఈ విధంగా సర్వ్ చేసుకుని తినేసేయడమే. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత జ్యూసీగా ఉంటాయి చూడండి, నోట్లోకి పెట్టుకుంటే కరిగిపోతాయి, ఎంత బాగుంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.